మన తండ్రి అయిన దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈ రీతిగా ఉదయకాలమందు మీతో కలిసి వాక్యము పంచుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? క్షేమమని, మీరందరూ క్షేమమని తలుస్తున్నాను. మీరు మా కొరకు ప్రార్థన చేస్తున్నారని నమ్ముతున్నాను. మేము కూడా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మన కుటుంబాల్లో గొప్ప ఆశీర్వాదమును ఇవ్వాలని, దేవుని వాక్యము చేత మీరందరూ బలపరచబడాలని మా యొక్క ఆశ. ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునట్లు చిన్న ప్రార్థన చేసి దేవుని వాక్యములోనికి వెళదాం. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, మా పట్ల నీకున్న ప్రేమకై వందనాలు నాయన. నిన్ను ఆశ్రయించిన బిడ్డలను నువ్వెన్నడూ విడిచిపెట్టువాడవు కావు నాయన. పరిస్థితులు ప్రతికూలముగా ఉన్నప్పటికీ విశ్వాసమందు స్థిరులై నీ కృపకు పాత్రులై గొప్ప కార్యములు మా జీవితాల్లో మేము చూడగలుగుటకు సహాయం చేయమని ప్రభా, మాతో ముచ్చటించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దైవ సన్నిధికి వెళుతూ ప్రార్థన చేస్తూ ప్రభును కలిగి ఉన్నాము, ప్రభు మాతో ఉన్నాడనే ధైర్యముతో బ్రతుకుతున్న మన జీవితాల్లో మేలులు కానీ, అద్భుత కార్యములు కానీ, ఆశ్చర్య కార్యములు కానీ జరగడం లేదు అనే మాట విన్నప్పుడు, మనస్సునకు వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం. మనుషుల మాటలు కానీ, పరిస్థితుల ప్రభావం కానీ మరి ఎంతగానో కృంగదీస్తుంది. అటువంటి సమయంలో దేవుడు యాయీరుతో పలికిన మాట ఈ దినాన మీకు జ్ఞాపకం చేస్తాను. ఐదవ మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు తర్వాత మీరు చదువుకోండి. మీ కుమార్తె చనిపోయిందయ్యా, ఇంకా బోధకుడు ఏమీ శ్రమ పెట్టవద్దని వచ్చి చెప్పారు. వెంటనే ప్రభు నమ్మిక మాత్రం ఉంచుమని యాయీరుతో చెప్పిన మాటను ఈ దినాన మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవునితో నడుస్తున్నాను, దేవుడు నా నా ఇంటిలో ఉన్నాడు, నా జీవితంలో ఉన్నాడు, నేను దేని కొరకు ప్రభును ఆశ్రయించానో, దేని కొరకు అనుదినము ప్రార్థన చేస్తున్నానో, దేవుడు ఏది నా పట్ల వాగ్దానము చేశాడో తప్పక నెరవేర్చబడుతుందని సంతోషముతో ప్రభుతో నడుస్తూ ఉన్నావు. విశ్వాసములో ప్రభుతో నడుస్తున్నావు, భక్తి జీవితంలో ప్రభుతో నడుస్తున్నావు. కానీ ఇతరులకు మేలు కలగడం నువ్వు కళ్ళారా చూస్తున్నావు. ఇతరులు దేవుడు మా పట్ల ఈ కార్యాలు చేశాడని సాక్ష్యం ఇవ్వడం చూస్తున్నావు. కానీ నీ జీవితంలో దైవ కార్యము లేట్ అయిపోతుంది. జరుగుతుందో జరగదో అనేటువంటి ఆలోచన మనల్ని వెంటాడుతూనే ఉంది. ఎందుచేత దేవుడు యాయిరుతో మాట పలికాడు అంటే, యాయిరు పరిస్థితి ఎలా ఉందంటే, యేసుతో పాటు తన ఇంటికి వెళుతూ ఉన్నాడు. తన మనసులో ఒక ఆశ ఉండొచ్చు, ప్రభు నాతో ఉన్నాడు, ప్రభుతో నేను నడుస్తున్నాను, ప్రభు మా ఇంటికి వస్తున్నాడు, నా చిన్న కుమార్తె మరి తప్పకుండా బ్రతుకుతుంది, కానీ ఎంత త్వరగా ఆయన తీసుకువెళ్ళాలి, ఎంత త్వరగా నా బిడ్డకు స్వస్థత రావాలన్న ఆలోచన ఉండవచ్చు. అదే సమయంలో రక్తస్రావ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ వచ్చింది. ఆయన వస్త్రపు చెంగు ముట్టుకు ముట్టుకుంది. ఆమె ఆయన ఎదుటికి వచ్చి తన పన్నెండు సంవత్సరాల హిస్టరీ అంతా చెప్తూ ఉంది. లేట్ అయిపోతుంది. లేట్ అయ్యే కొద్ది విశ్వాసము సడలిపోతుంది. నీవు కూడా ప్రార్థన చేస్తున్నావు, వివాహ విషయంలో కానివ్వండి, సంతాన విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, వ్యాపార విషయంలో కానివ్వండి, చేతికి అందొచ్చినట్టు జరుగుతున్నట్టు జరిగిపోతున్నట్టుగా అంత దగ్గరగా వచ్చి ఆలస్యమైపోతుంది, చేయి జారిపోతుంది, దూరం అయిపోతుంది. వెంటనే మన విశ్వాసము సడలిపోతుంది. కానీ ప్రభువు మనను విశ్వాసములో బలపరచువాడు. విశ్వాసములో మనం బలహీనులు కాకూడదు అనే ఉద్దేశము. అప్పటి వరకు యాయిరుతో ఏమీ మాట్లాడని యేసయ్య ఎప్పుడైతే వారు వచ్చి నీ కుమార్తె చనిపోయిందయ్యా, బోధకుడు నీ శ్రమ పెట్టవద్దన్నారో, వెంటనే అక్కడ రాయబడిన మాట, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఏ దేవునితో నడుస్తున్నావో, ఏ దేవుని మీద ఆధారపడుతున్నావో ఆ దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. నమ్ము, నమ్మిక మాత్రం ఉంచు, భయపడవద్దు. ఎవరు ఏ మాటలన్నా, ఎవరు ఎంతగా నిన్ను కృంగదీసినా, జరగదు అన్నా, రాదు అన్నా, అవ్వదు అన్నా, యేసు నీతో ఉన్నాడు, నువ్వు యేసుతో ఉన్నావు. ఆయన నీతో నడుస్తున్నాడు, ఆయన నీ పక్కన ఉన్నాడు, నిన్ను బలపరచువాడు.
అందరూ ఆ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ పరిస్థితి అంతా తారుమారైపోయింది. అందరూ ఏడుస్తున్నారు, చనిపోయింది. కానీ యేసయ్య అంటున్నాడు కదా, ఈ చిన్నది చనిపోలేదని. దేవుడు నీ సమస్యను తేలిక చేస్తాడు, నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీవు అవిశ్వాసిగా ఉండవద్దు, పిరికివాడిగా ఉండవద్దు. నీవు నమ్మిన దేవుడు సజీవుడు. నీవు నమ్మిన దేవుడు ఎటువంటి కార్యమైనా చేస్తాడనే సత్యాన్ని నువ్వు గ్రహించు. ఈ దినము నువ్వు నువ్వు ఏ పనికి వెళుతున్నావో అవ్వదు అని కానీ జరగదని కానీ ఆలోచన రానియొద్దు. యేసు మీద ఆధారపడు. దేవుడు తప్పకుండా నీ పట్ల అద్భుత కార్యము చేస్తాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ వాక్యము నీకు మేలుకరముగా ఉంటే మాతో పాటు మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, నీ పాదములకు వందనాలు నాయన. నువ్వు చేస్తావని, మా పట్ల అద్భుతములు చేస్తావని, మా ప్రార్థన ఆలకిస్తావని, భర్త పట్ల, భార్య పట్ల, బిడ్డల పట్ల, కుటుంబం పట్ల ఏ దేని విషయమై మేము ప్రార్థన చేస్తున్నామో దాన్ని నేను తప్పక మా పట్ల జరిగించువాడని నమ్మి విశ్వాస యాత్రలో నీతో నడుస్తున్న మేము ఆటంకాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, మా ప్రభా వ్యతిరేకత మాకు వచ్చినప్పుడు, వ్యతిరేకమైన మాటలు మాకు ఎదురైనప్పుడు ధైర్యపరిచే దేవుడుగా ఉన్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రభా, నీ వాక్యాన్ని బట్టి మేము ధైర్యము తెచ్చుకొని విశ్వాసములో బలపడి గొప్ప కార్యము మా పట్ల చేస్తావు కనుక అటువంటి పునాదులు ఎదుగుటకు, బలపడుటకు మాకు సహాయం చేసి భయం పొందమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఒకే నిజరక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, ఆదరణ ఆశీర్వాదము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనతో కూడా ఉండి దీవించును గాక. ఆమేన్. ప్రియ సోదరి సోదరుడా, మరి మీ సమస్యలు ఏమై ఉన్నా, మీ అవసరతలు ఏమై ఉన్నా మీకోసం మేము ప్రార్థన చేస్తాము కనుక ఈ క్రింద ఇవ్వబడినటువంటి ఫోన్ నంబర్ను మీరు సంప్రదించండి. తప్పక మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మనలందరినీ దీవించును గాక. ఆమేన్.